నమస్కారం అందరికీ, బాగున్నారా? ఈ వీడియో ఎప్పటి నుంచి పోస్ట్ చేద్దామని చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది అంత స్పెషల్ నాకు, అంటే అఫ్కోర్స్ చూసే మీకు కాదనుకోవచ్చు, కానీ నాకు చాలా స్పెషల్ అండి. ఇది నా యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ కస్టమర్ అండి. చాలా హ్యాపీ నేను. అన్న బ్లౌజెస్ తెచ్చారు, వాళ్ళ బ్రదర్ వాళ్ళ అమ్మాయి ఇది మ్యారేజ్ అని చెప్పి. ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంది అండ్ చాలా కొంచెం షార్ట్ కూడా. అన్న ఏమన్నారంటే, మీకు నచ్చిన డిజైన్స్ చూడండి, ఎలా అయినా పర్వాలేదు అన్నారు. శారీస్ ఫస్ట్ ఒక శారీ తీసుకొచ్చారు, దానికి నేను ఎలా డిజైన్ చేస్తానా అని వెయిట్ చేశారన్న. మనం డిజైన్ సెలెక్ట్ చేసి వేసి చూపించగానే ఈ బ్లౌజే చూపించాను ఆయనకి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో మొత్తం చేసేయండి మీరు అన్నీ అన్నారు. తర్వాత ఈ violet colour and blue colour combination, sari అంతా కూడా బ్లూయే వచ్చింది. దాన్ని అలా శారీలో ఉన్న డిజైన్ని కొంచెం అలా షార్ట్ నెక్స్ కదండి, అన్నీ ఫ్రంట్ పార్ట్సే తీసుకుని చేయాల్సి వచ్చింది, చాలా టైమే పట్టింది. కాకపోతే మనం అందంగా డెలివరీ ఇవ్వాలి, మనల్ని నమ్మి వచ్చారు అని చెప్పి ఇది ఈ డిజైన్ అందులో లీఫ్, శారీకి లీవ్స్ ఉన్నాయని చెప్పి లీఫ్ ఫ్లవరు ఆ టైప్లో డిజైన్ చేశాను అనమాట. శారీస్ అయితే ఇచ్చేసానులేండి, ఎందుకంటే నాకు అసలు టైం లేదు. మనకి టైం ఇచ్చారు కానీ అంటే మరి కొంచెం షార్ట్ టైమే, మరి అంత స్పేసీ టైం కాదు. బట్ ఎలా అయినా కొంచెం బాగా చెయ్యాలి అని చెప్పి. అండ్ ఇది వచ్చేసి పెళ్లి పీటల మీద బ్లౌజ్ అనమాట, పసుపు మచ్చ చీర అంటారు కదా అది. అండ్ అందులో అంతా ఎల్లోనే ఉంది, ఏం లేదు. నేను దానికి రెడ్ కలర్ బ్లౌజ్ తీసుకుని అలా yellow colour and silver colour కాంబినేషన్తో వర్క్ చేశాను. ఇది కూడా చాలా హైలైట్ అయ్యింది ఆ శారీకి. ఆ అమ్మాయి వేసుకోగానే నిండుదనం అంతా వచ్చేసింది అనమాట, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి. ఇది వాళ్ళదే బ్లౌజు, మార్నింగ్ ఇచ్చేసేయాలి డెలివరీ. సో నాకు టైం లేక అలా షార్ట్ షార్ట్గా అలా తీసేసాను వీడియో. అన్న ఇంకొక స్పెషల్గా చెప్పారండి, రావులపాలెంలో రీజనబుల్ ప్రైసెస్లో మనకి వర్క్స్ అని చెప్పేసి కొట్టారట. అది ఫస్ట్ నాదే వచ్చింది అని చెప్పగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you so much అన్నయ్య for your valuable feedback for me. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి.